TV15 news కి స్వాగతం. జంగారెడ్డిగూడెంలో కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజలపై విద్యుత్ భారాన్ని మోపిన కారణంగా సుమారు 15,485 వేల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలపై కరెంటు బిల్లులు ఛార్జీలు పెంచడం కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్ ఆదేశాల మేరకు జట్టి గురునాథరావు ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడె పట్టణ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంయుక్తంగా పాత బస్టాండ్ వద్ద నుండి గంగానమ్మ గుడి వద్ద కొత్త బస్టాండ్ జీవీ మాల్ పక్క రోడ్డు నుండి కరెంట్ ఆఫీస్ వద్దకు పాదయాత్రగా చేరుకుని కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని నిరసన తెలియజేశారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏడీకి వినతి పత్రం అందజేయడం జరిగింది.
ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా కొనియాడుతున్నారు. అధికారం కోసం అబద్ధాలనే వ్యక్తి, చేయగలిగిందే చేస్తాననే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పదవి కోసం దొంగ హామీలు ఇచ్చి ప్రజల మోహం చేయని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున chandrababu నాయుడు గారి కూటమి ప్రభుత్వం అనేక అబద్ధాలు, అనేక మోసాలు చేసి ఈ రోజున అధికారంలోకి వచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, నేనే కనుక ముఖ్యమంత్రిగా ఉండుంటే ఈ రోజున రైతు భరోసా పడేది, అమ్మఒడి పడేది, ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా ముందుకెళ్లే పరిస్థితి ఉండేదని చెప్పేసి ఆయన చెప్పారు. కానీ ప్రజలు కూటమి తాలూకా అబద్ధ ప్రచారాలు నమ్మి ఓట్లేసి మరి ఈ రోజున ఇబ్బంది పడే పరిస్థితి చూస్తున్నాం మనం. ల్యాండ్ సీలింగ్ యాక్ట్ గురించి అనేక అబద్ధాలు చెప్పారు. ఈ రోజున దాని గురించి ఎవరు మాట్లాడలేదు. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీ ఎలా ఉంటుందో. ప్రజలందరూ చెప్తున్నారు, ఓడిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, మేము మోసపోయింది మేము, వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు కానీ ఎవరు ఓడిపోలేదు, వాళ్ళు గెలిచారు, మేము ప్రజలు ఓడిపోయామని చెప్పేసి ఈరోజు బాధపడుతున్నారు. మనం ఇక నుంచి ప్రజల కష్టాలు చూడడానికి ప్రతి ఒక్క నాయకులు కార్యకర్తలు మన జగన్మోహన్ రెడ్డి గారికి చేదోడువాదులుగా ఉండి ఎటువంటి గ్రూపులు లేకుండా మన గ్రూప్ ఒకటే, మన నాయకుడు ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు మన నాయకుడు. ఆయన కింద అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి పార్టీని ముందుకు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క నాయకులు కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
తగ్గించాలని చెప్పి ఒక నినాదంతో మన వైఎస్ఆర్ పార్టీ పిలుపు మేరకు వచ్చేసిన కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా నమస్కారం. చక్కగా వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉచిత విద్యుత్ ఉండేది, అదేవిధంగా రైతులకు కూడా ఉచిత విద్యుత్ ఉండేది. ఈరోజు మీటర్లు పెట్టే పరిస్థితి వచ్చింది రైతులకు కూడా. అదేవిధంగా 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఉండేది, అది కూడా తీసివేశారు. ఇప్పుడు ఒక సామాన్యుడికి ఒక 500 రూపాయలు ఈ నెల వస్తే నెక్స్ట్ మంత్ 1000 వస్తుందో 2000 వస్తుందో తెలియని పరిస్థితి ఉంది. అందువల్ల మన పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి
ఈ కులాన్ని కూడా ఆయన సపోర్ట్ చేశారు. అటువంటి వ్యక్తిని ఓడించినందుకు ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ ఓడిపోలేదు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోలేదు, మేమే ఓడిపోయాం, మేమే బాధపడుతున్నాం, ఈ పరిస్థితి మళ్ళీ రాకూడదని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. మనందరం కూడా ఎవరేం చెప్పినా ప్రపంచంలో కాదు, రాష్ట్రంలో కాదు, ప్రపంచంలోనే మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలు ఏ రాజకీయ నాయకుడు అధికార వద్దకు వెళ్ళి వాళ్ళకి తలంచకుండా ధైర్యంగా హ్యాపీగా బతికే ప్రయోజనం కల్పించారు. అదే దాన్ని వరవడ కొనసాగించాలి. ప్రతి ఒక్క పేద ప్రజలు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తేనే మనకి ఈ కార్యక్రమం జరుగుతాయని చెప్పి గ్రహించి ఈ ప్రతిపక్షాలు చేస్తున్న, అదే అధికార పక్షం చేస్తున్న మోసాలని మనం అందరం కూడా ఎండగట్టడం ద్వారా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి చేసుకొని ప్రతి ఒక్కరు కంకణం కట్టాలని చెప్పి కోరుకుంటూ ఈ రాష్ట్ర బాగుకి ప్రతి ఒక్కరు కూడా ముందు రావాలని కోరుకుంటూ ఇంతమంది ఇంత బేరణ వ్యవసాయం మాకు చెప్పడానికి కూడా చాలా బాధ అనిపించింది. కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు ఆ పళ్ళు పక్కన పెట్టి మీ తాలూకు వ్యవసాయాన్ని కూడా పక్కన పెట్టి ఇక్కడ మీకు వచ్చినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, పాదాభివందనాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.